Hello everyone, welcome back to our channel. ఇది మన ఫస్ట్ వ్లాగు. ఈరోజు అయితే నేను పైనాపిల్ రవ్వ కేసరి ట్రై చేయబోతున్నాను. ఇది నేను ఫస్ట్ ఎప్పుడు తిన్నానంటే లాస్ట్ టైం చెన్నై వెళ్ళినప్పుడు టిఫిన్ చేయడానికి హోటల్కి వెళ్ళాము, అక్కడ టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎవరికైనా పైనాపిల్ ఫ్రూట్ డైరెక్ట్గా తినడం ఇష్టం లేకపోతే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ముందుగా పైనాపిల్ని నీట్గా పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని పక్కకు తీసుకొని దాంట్లోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత పక్కకు తీసుకొని అందులోనే ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి లో టు మీడియం ఫ్లేమ్లోనే అవ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే రవ్వ మాడిపోతుంది. ఫ్రై అయిన బొంబాయి రవ్వను కూడా పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. ఒక్క కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. అందులోనే వేపి పెట్టుకున్నాం కదా పైనాపిల్ ముక్కలు, అవి వేసుకోవాలి. వాటర్ని బాగా మరగనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరిగిన వాటర్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, అది కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలేం లేకుండా తిప్పుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి కప్పుకి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుంది. ఈ స్వీట్ మా పాప కూడా తింటుంది కాబట్టి నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయట్లేదు. దీంట్లోనే కొంచెం కుంకుమ పువ్వు పాలలో నానబెట్టుకొని పెట్టుకున్నాను. కుంకుమ పువ్వు, ఇలాచీ పౌడరు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసుకున్నాను. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేశాను. స్వీట్ కంప్లీట్ అయింది. మా వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చాను, వాళ్ళకి చాలా బాగా నచ్చిందంట. నేను వేడిగా ఉన్నప్పుడు తిని చూశాను, నాకు పైనాపిల్ ఫ్లేవర్ అయితే అంతగా తెలియలేదు. వేడి తగ్గిన తర్వాత చూస్తే చాలా బాగా పట్టింది కేసరికి, పైనాపిల్ ఫ్లేవరు చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.